హాయ్ అండి, welcome to Mokthika vlogs. So అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో అయితే డ్రై ఫ్రూట్స్ రాగి పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. సో ఈ రెసిపీ బ్రెయిన్ డెవలప్మెంట్కి, బోన్ స్ట్రాంగ్గా ఉండడానికి, వెయిట్ పెరగడానికి చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో ఈ ప్రాసెస్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. సో నేను ఇక్కడ రాగి స్ప్రౌట్స్ అయితే తీసుకున్నానండి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా నీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. సో ఇలాగ వన్ కప్ రాగులు తీసుకున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ మొత్తం ఒక ఇలాగ హాఫ్ హాఫ్ కప్ అయితే తీసుకోవాలండి. అందులో వాల్నట్ ఒక హాఫ్ కప్ తీసుకున్నాను, ఎండు ఖర్జూరకాయ అనేది ఒక హాఫ్ కప్ తీసుకున్నాను, అలాగే క్యాషనట్ ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి. తర్వాత బాదం ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. ఇంకా ఇంకా కిస్మిస్ అయితే ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నానండి. సో ఈ విధంగా అయితే కొలతలతో అయితే ఈ విధంగా అయితే తీసుకోవాలండి. సో తయారీ విధానము, ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. సన్నటి మంట ఆన్ చేసుకోవాలండి. ఇలా లైట్ దోరగా వేయించుకోవాలి, మరీ ఎక్కువ మాడకుండా లైట్ దోరగా అనేది వేయించి పెట్టుకోవాలి. సో ఇలా సపరేట్ సపరేట్ అనేది వేయించి పెట్టుకోవాలండి. మిక్స్డ్ వేసినా పర్లేదు, ఇలా సపరేట్గా అయితే మాడకుండా మంచిగా వేగుతాయి అన్నట్టుగా ఇలా చేస్తున్నాను నేను. ఇక నెక్స్ట్ స్ప్రౌట్స్ రాగులు అనేది నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఈ విధంగా రాగులు కూడా లైట్ దూరగా వేయించి పెట్టుకోవాలి, మరి ఎక్కువ మాడకుండా. సో ఈ విధంగా అయితే రాగులు డ్రై ఫ్రూట్స్ అనేది సపరేట్ సపరేట్గా వేయించి పెట్టుకోవాలండి. సో సో మనం ఈ విధంగా అయితే చల్లారిన తర్వాత పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. వేడి మీద ప్రిపేర్ చేస్తే ఉంటల్లాగా వచ్చేస్తాయి. సో ఈ విధంగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ అనేది మిక్స్ చేసుకోవాలి. ఇలా సపరేట్గానే పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఉంటలు రాకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా సపరేట్ సపరేట్గా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. సో మిక్స్ చేసి గ్రైండ్ చేయడం వల్ల మనకి ఉంటల్లాగా వచ్చేస్తుంది అనమాట. సో అందుకని ఈ విధంగా చేస్తున్నాను. ఉంటలు రాకుండా మంచిగా పొడి పొడిగా అనేది మనకి పౌడర్ అనేది వస్తుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఉంటలు లేకుండా పొడి పొడిగా చాలా స్మూత్గా అనేది పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పౌడర్ అనేది బ్రెయిన్ డెవలప్మెంట్కి, వెయిట్ పెరగడానికి, వీక్గా ఉన్న పిల్లలకైతే చాలా యూస్ఫుల్ అవుతుందండి ఇది. సో ఈ రెసిపీ అనేది నైన్ మంత్స్ బేబీ నుంచి స్టార్ట్ చేయొచ్చండి. మంచిగా యూస్ఫుల్ అవుతుంది చిన్నపిల్లలకి.
సో నెక్స్ట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దామండి. సో ఇక్కడ టూ స్పూన్స్ పౌడర్ అయితే నేను తీసుకున్నాను. అందులో కొద్దిగా వాటర్ అయితే మిక్స్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇలా ఉంటలు కట్టకుండా స్పూన్తో అయితే ఇలా స్మూత్గా స్మాష్ చేసి పెట్టుకోవాలి. సో నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఆ బౌల్ అయితే పెట్టుకోవాలండి. అందులో కొద్దిగా సాల్ట్ అనేది మనము బేబీస్ ఏజ్ని బట్టి మిక్స్ చేసి పెట్టుకోవాలి. వన్ ఇయర్ బేబీ అయితే కొద్దిగా సాల్ట్ అనేది మిక్స్ చేసి పెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇలా స్మూత్గా కొంచెం కొంచెం దగ్గర పడేంత వరకు ఉడి ఉడికించుకోవాలండి మనము, ఇలా సాఫ్ట్గా ఉండేట్టుగా. సో నెక్స్ట్ చల్లారిన తర్వాత ఇలా సర్వ్ చేసి పెట్టుకోవాలండి. అందులో కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసి పెట్టుకోవాలి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పిల్ల పిల్లలు కూడా అంతే ఇష్టంగా తింటారండి ఈ రెసిపీ అనేది. సో ఇంతేనండి, ఇదే విధంగా చేసి పెట్టుకోవాలి చిన్నపిల్లలకి అనేది. సో ఇంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి ఈ వీడియో. సో సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ధన్యవాదాలు.